హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ఈ రైస్ కుక్కర్తో ఇన్ని భాగం అయితే వా బియ్యం తీసుకుంటున్నా. మేబీ ఇది రెండు మూడు కిలోలు అయితే ఉండొచ్చు, ఇంకెక్కువ ఏమైతే ఏమి ఉండవు. అయితే ఇక్కడ నేను రై మినపగుండు ఎన్ని తీసుకుంటున్నా అంటే పావు కిలోలో హాఫ్, పావు కిలోలో హాఫ్ మినపగుండు తీసుకుంటున్నా. ఇక్కడ మా ఇంట్లో వాటర్ ప్యూరిఫై ఉంది. ఆ వాటర్ ప్యూరిఫైతో నేను వాటర్ can అయితే నింపుకుంటున్నా. ఎక్స్ట్రా పైప్లో వాటర్ వస్తాయి కదా, ఈ రైస్ అయితే నేను ఎక్కువ సార్లు కడిగి పక్కకు పెట్టేసుకుంటా. మామూలు ట్యాప్ వాటర్ అయితే మొత్తం వంచేసి మళ్ళీ మంచినీళ్ళు అయితే పోసి నానబెట్టేస్తాను. ఇక్కడ ఆల్మోస్ట్ నానినయ్యి, ఎందుకంటే ఆ చిన్న పైపులో నుంచి చాలాసేపు వస్తాయి వాటరు. ఇక్కడైతే మళ్ళీ మంచినీళ్ళు అయితే పోసి నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే నానుతాయి. ఇలా ఇన్ని నేను ఇన్ని క్వాంటిటీలో బియ్యం తీసి పక్కకు పెట్టేసుకొని నేను ఇవి బాయిల్ చేస్తా. హాఫ్ వరకు బాయిల్ చేస్తా అండి, ఒక పొంగు రానిస్తా అంతే. మరి మెత్తగా అయితే రైస్ అంతా ఉడకపెట్టను, అలా అని బియ్యం కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఈ రైస్ని బాయిల్ చేస్తా అన్నమాట. చూసారా, కొంచెమే తీసుకున్నా. ఇన్ని రైస్కి ఒక ఎంత అబ్బా ఒక గ్లాస్ అనుకోవచ్చు ఏమో, నాకు ఐడియా రావట్లేదు ఇన్ని చెప్పడానికి, అందుకే నేను చెప్పిన నాకు సరిగ్గా మాట్లాడటం రాదని. ఇక ఇట్లా ఒక హాఫ్ వరకు బాయిల్ చేసి ఈ మనం ముందుగా కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో అయితే కలిపేసి మొత్తం అన్నీ కలిపి మెత్తగా గ్రైండర్ పట్టేస్తా. గ్రైండర్ అంటే గ్రైండర్ ఖరాబ్ అయింది, మిక్సీ పడతాను. చూసినారా, ఇక్కడ ఆ ఉడకబెట్టిన రైస్, ఈ రైస్ అట్లే పక్కన నానబెట్టుకున్నా కదా మినపగుండు, అవి కూడా మొత్తం అన్నీ కలిపి మెత్తగా గ్రైండర్ పట్టేస్తాను. ఇక పిల్లలైతే చపాతీ అడిగినారు. ఒక్కొక్కరు అడుగుతున్నారు మీరు ఎలా మేనేజ్ చేస్తారు ఇన్ని పనులు, వీడియో తీసి పెట్టరా అని అడుగుతున్నారు, అందుకోసమే పెడుతున్నా. ఇక నేను షాప్ నుంచి ఇవి సరుకులు అయితే తీసుకొచ్చేసిన. పల్లీలు వేపేటప్పుడు అందరూ జాగ్రత్తగా గమనించండి, లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పల్లీలు వేపండి. అప్పుడు మీరు చట్నీ చేసిన, కర్రీస్లో వేసిన, డైరెక్ట్ తిన్నా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. కాకపోతే వేపడానికి టైం పడుతుంది కానీ చాలా బాగుంటాయి. ఇక్కడ మా వారికి అయితే ఉప్మా చేస్తున్నా. ఇట్లే ఉంటుందండి ఈ రోజు అని కాదు, ఏ రోజు రోజు అయినా అంతే. ఒకరు ఒకరు అడుగుతారు, ఇంకొకరు ఇంకొకటి అడుగుతారు. మా వారైతే చపాతీ తిననన్నారు, ఉప్మా చేస్తున్నా. పిల్లలైతే ఉప్మా తినరు, చపాతీ చేస్తున్నా. మళ్ళీ ఆ చపాతీలోకి మా పిల్లలకి టమాటా చట్నీ కావాలంట. ఇప్పుడు నేను టమాటా చట్నీ చేయాలి, చపాతీ చేయాలి, ఉప్మా చేసా. మళ్ళీ మా ఆయనకి వెల్లుల్లి కారం. ఇట్లుంటుంది మా ఇంట్లో. ఒక్కరోజు అని కాదు, ఎప్పుడు అంతే. ఒక్కొక్క రోజు అయితే ఏం వండనవసరంలే, మా వారు ఫ్రూట్స్ తినే ఉంటారు అంతే.
పిల్లలు నాకైతే వండుకోవాలి. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నా, ఇవి అయితే మంచిగా నానిపోయినాయి. ఇవి వంట చేస్తానే ఇవి కూడా గ్రైండర్ పట్టేసి పెట్టేసుకోవాలి. మొన్న ట్రిప్ వెళ్ళారు మా ఆయన, బగాదా వాటర్ ఫాల్స్ తేగలు తెచ్చారు. అవి మాకు తినడమే రావట్లేదు. ఒక కట్ట ఎట్లో తినేసిన నేను ఒక్కదాన్ని, ఇంకో కట్ట నాకు తినబుద్ధి ఎట్లా అట్లే ఉంది. ఇప్పుడే చూసినారా వెల్లుల్లి కారం చేసా మా ఆయన కోసం. మరి ఎక్కువ క్వాంటిటీలో చేస్తా అని చెప్పను, కానీ మా ఇంట్లోకి ఏం అవసరమో వాళ్ళు ఏం అడుగుతారో అవి అయితే ఖచ్చితంగా చేసి పెడతానండి. ఇక్కడ చూసినా పల్లీలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తా, మళ్ళీ మీడియం కూడా పెట్టను, లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తా. మా ఇంట్లో ఎవ్రీడే పల్లీలు తింటారు పిల్లలు, మా వారు ఎవరైనా సరే. పిల్లల కోసం చపాతీ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ పిల్లల కోసం అయితే చపాతీ చేసి పెట్టిన. మళ్ళీ మా పెద్దోడు నేనే కాలుస్తా అన్నారు. సరే అని చెప్పేసి ఆయనకు ఛాన్స్ ఇవ్వాలి, ఇక తప్పదు. అదే టమాటా చట్నీ అంటే టిఫిన్స్ కాదు, ఈ మామూలుగా ఇంట్లో చేశాను టమాటా చట్నీ. మా చిన్నోడైతే నాకు దోశ కావాలన్నారు. మా ఇంట్లో ఉండేదే నలుగురం, వీళ్ళు ముగ్గురు మూడు ఐటమ్స్ చెప్పినారు. ఒకరేమో దోశ, ఒకరేమో చపాతీ, ఒకరేమో ఉప్మా. చూడండి చెప్తుంటే మా చిన్నోడు నవ్వుకుంటున్నాడు. ఇంకా పెద్ద ఆయన అయితే చపాతీ ఫ్రై చేస్తున్నాడు, చపాతీ కాలుస్తాండు. చూసినారా ఇట్లుంటుంది మా పిల్లలతోటి. అంటే ఒక్కొక్కరు అడిగినారు, నిజంగా చెప్తున్నా, ఇద్దరు ముగ్గురు అడిగినారు మీ పిల్లలతో ఎలా మేనేజ్ చేస్తారు వీడియో పెట్టండి అని. అందుకనే ఎస్పెషల్లీ అట్లా తీసి పెడుతున్నా. అయితే మా వారు ఉప్మా అయితే తిన్నారు, మళ్ళీ జామకాయ కట్ చేసి ఇమ్మన్నారు. సరే అని చెప్పేసి మా వారికి జామకాయ కట్ చేసి ఇంకా మిర్చికాయ మిరపకాయలకైతే తొడిమెలు తీసి అవైతే ఫ్రై చేస్తున్నా. ఇంకా మళ్ళీ పిల్లలు ఏంటంటే నిద్రపోతారు కదా, వాళ్ళు తింటున్నప్పుడే గబగబా మిక్సీ పట్టేసినాను. మనకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి మిక్సీ పట్టేసి రెండు గిన్నెలలో పెట్టేసిన. కాకపోతే మార్నింగ్కి రెండు గిన్నెలు కూడా పొంగిపోయినాయి. ఇక్కడ చూసినారా, ఇక ఇంకా మామూలే ఏదో ఒక పని అయితే ఉంటుంది, అంట్లు ఉంటాయి. నేను ఏదో వీడియో తీస్తా చట్నీ కింద పోసిన. మా వాళ్ళైతే మళ్ళీ పడుకుంటారు అని చెప్పేసి మిక్సీ ఏదైతే చేసే పని ఉన్నదో మినపగుండు, అలాగే బియ్యము, ఇంకా టమాటా చట్నీ ఇవైతే ముందే రెడీ చేసేసి పక్కకు పెట్టేసుకున్నా. మళ్ళీ స్టవ్ క్లీనింగ్ ఇవైతే వాళ్ళు పడుకున్నా చేయగలను, సౌండ్ ఏం రాదు కదా. అదే మిక్సీ అనుకోండి, వాళ్ళు అట్లా అట్లా టక్కున పడుకునే టైంకి నేను డ్రర్ అని మిక్సీ చేసిన అనుకో మళ్ళీ లేస్తారు, బాగుండదని. అందుకే గబగబా మిక్సీ పట్టేసినాను. ఇప్పుడు చూపించిన క్వాంటిటీలో మిక్సీ పట్టి ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఎవరైనా కొత్తగా పెట్టాలి అనుకుంటే మరీ ఎక్కువ క్వాంటిటీలో స్టార్ట్ చేయకండి, కొంచెం తక్కువ క్వాంటిటీలో ఒక హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ, ఒక కిలో రైస్ అట్లా స్టార్ట్ చేయండి. ఒకవేళ అవి సేల్ అవుతున్నాయంటే రోజు రోజుకి పెంచుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. ఇక్కడైతే నేను స్టవ్ మొత్తం క్లీన్ చేసి ఇంకా సింక్ అన్నాక ఏవో ఒకటి ఇరుక్కోవడం మామూలే. ఇంక అందులో మనం ఇంట్లోకే కొన్ని కొన్ని చేస్తేనే సమస్యలు వస్తాయి, ఇంకా అలాంటిది ఇంక ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఆటోమేటిక్గా ఏదో ఒక ప్రాబ్లమ్స్ అయితే సింక్ వస్తూనే ఉంటుంది. ఇక్కడైతే చిన్నగా ఒక లైన్ ముగ్గు అయితే వేసేసిన స్టవ్ దగ్గర. ఒక్కొక్కరు అడుగుతున్నారు స్టవ్ దగ్గర ముగ్గులు భలే వేస్తున్నారు మీరు అని, thank you అండి. ఇక్కడ అలాగే ఇక్కడ రాయి ఇసురు రాయి రోలు ఉండే దగ్గర కూడా చిన్నగా ముగ్గేశాను. ఇదైతే నేను చిలుకూరు బాలాజీ వెళ్ళినప్పుడు తీసుకున్న రౌండ్, ఏమంటారు దాని పేరు తెలియదు నాకు. అయితే ఇక్కడ నైట్ ఇవన్నీ చేసేసి పడుకుంటాను. పిల్లలైతే పడుకొని నిద్రపోయినారు. ఇంకా ఇవన్నీ చేసి పడుకుంటా. మళ్ళీ మార్నింగ్కి మళ్ళీ మనకు పెండింగ్ ఉన్నాయి అంటే అస్సలు అవ్వదు కదా, వామ్మో ఎక్కడ పని అవుతుంది అస్సలు కాదు. అందుకనేసి కడిగేటివి ఏమన్నా ఉంటే కడిగేసుకొని ఇంక ఇక్కడ ఇడ్లీ పెట్టేసిన. ఇంకా ఆల్మోస్ట్ ఎందుకు అంటే నేను లేవంగానే పెట్టే ఏమంటారు స్టవ్ ఆన్ చేసేసి ఇడ్లీ పాత్ర ఇడ్లీ పెట్టేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి లైవ్ అయితే పెడతాను. అందుకోసమే స్టా మార్నింగ్ అన్ని స్టార్టింగ్ నుంచి వీడియో తీయలేదు. ఇక్కడ చూసినారా ఈ ఊతప్ప ఎలా ఉన్నాయని కూడా మనం చూద్దాము. ఇక్కడ చూడండి నేను చూపిస్తా. ఇక్కడైతే ఇడ్లీ అయిపోయింది, ఊతప్ప చేయడం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నైట్ ఉప్మానే ఉండే, మా వారికైతే ఆ ఉప్మానే పెట్టిచ్చేస్తున్నా. కాకపోతే ఆమ్లెట్ వేసిస్తున్నా. నైట్ ఉప్మా పెడుతున్నా కదా, మళ్ళీ తింటారా కొంచెం, మళ్ళీ తినరు కదా, అందుకనేసి కొంచెం ఆమ్లెట్తో అయితే తినేయచ్చు. అందుకని మా వారికి మళ్ళీ నేనైతే వెజ్జే వెజ్జే తింటాను, నాన్ వెజ్ ఏమీ ముట్టుకోను. ఇక్కడైతే మా వారికి ఉప్మా చేసి ఉప్మా నైట్ది వేడి చేశాను. ఇక్కడ మూడు మూడు వాయిలు ఇడ్లీ అయితే అయిపోయింది. ఇప్పుడు రెడ్ చట్నీ ఏమేమి ప్రిపేర్ చేశానో రెడ్ చట్నీ అలాగే white chutney. White chutney video తీయలేదండి నేను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వైట్ చట్నీ వీడియో క్లియర్గా వీడియో పెడతాను. ఖాళీ చట్నీ వీడియోనే పెడతాను, చాలామంది ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇక్కడ ఇడ్లీ అయితే మూడు వాయిల మూడు వాయిల ఇడ్లీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఊతప్పం దోశ ఎలా వచ్చిందో చూసారా, ఎంత సాఫ్ట్గా వస్తుంది అంటే. ఎందుకు అంటే మనం రైసు బాయిల్ చేసి వేసాం కదా, అంటే మొత్తం ఫుల్ అన్నం ఉడకబెట్టలేదు. ఇడ్లీ రైస్ అంటే ఇప్పుడు బియ్యం అంటారు, ఆ టైప్లో హాఫ్ వరకు మనం బాయిల్ చేసి పిండిలో వేసి అదే బియ్యంలో వేసి కలిపి మిక్సీ పట్టాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది. నైట్ అయితే ఈ వీడియో ఇది పిల్లలతో గోలగా ఉండడంతో నైటే పెట్టేసుకుంటాను వాటర్ can స్కూటీలో. నైట్ పెట్టలేదు, మార్నింగ్ వెళ్ళి పెట్టేసి వచ్చి మళ్ళీ కొంచెం తలదూకొని ఇంకా బయలుదేరుతున్నాను. ఇట్లుంటుందండి నా పనులు, ఒకటే ఉండదు, మైండ్తో వర్క్ ఉంటుంది, బా శ్రమ ఏమంటారు మైండ్తో పని చేయాలి మనము. ఆలోచ అదే మన ఆలోచనను బట్టి మనం టైం అనేది తీసుకొని ఆ టైంలో ఏదైతే మనం చేయగలమో అదైతే చేసుకోవడం చాలా బెటరు. ఇక్కడైతే నేను ఇడ్లీ పెట్టేసిన. ఇంకా ఇప్పుడే వచ్చామండి, ఇంతకుముందే కొంచెం సేపే అయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఓకే అయిపోయింది. ఒక ఇద్దరు ముగ్గురు అన్న వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళారు.
ఇక్కడ చట్నీ, ఇడ్లీ ఇడ్లీ చట్నీ, రెడ్ చట్నీ, ఇంకా దోశ, ఉత్తప్పం అయితే ఉన్నాయి. ఎలా పెట్టిస్తారు, ఎంత క్వాంటిటీ అంటే నాలుగు వస్తాయండి, ప్లేటు ట్వంటీ రూపీసు. ఊతప్పం అయితే రెండు వస్తాయి, అదైనా ప్లేటు ట్వంటీ రూపీసు. దోశ అయినా రెండు వస్తాయి, అదైనా ప్లేటు ట్వంటీ రూపీసు. ఇక్కడ ఏమేమి అన్నీ ఖాళీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా దోశ ఊతప్పమే రెండేమో ఉండాలా. ఇక్కడ చూసినారా, బాక్స్ అయితే ఖాళీ అయిపోయింది. మనకి అన్ని క్వాంటిటీ అయిపోతేనే మనకి డబ్బులు కనిపిస్తాయండి. లేదు ఫుడ్ మిగిలింది అంటే అంత ఎక్కువ మనీ ఏం అనిపించదు. ఇక్కడైతే ఒక రెండు మూడే మిగిలినాయి, ఎక్కువేం లేవు. కాకపోతే ఒక పెద్ద ఆమె వచ్చి అడుగుతుంది ఎట్లా పెడతావు ఏంటి అని. నన్ను చూసి ఒక ముగ్గురు అయితే స్టార్ట్ చేసినారండి ఈ మధ్యన. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను వీడియో తీస్తున్నాను, మా పెద్దోడు దాచుకుంటున్నాడు. ఈయన వచ్చిండండి ఈరోజు నాతో పాటు. హాలిడేస్ మా బా మా బాబుకి వన్ వీక్ వరకు హాలిడేస్, అందుకనేసి వచ్చారు. ఇంకా సరే అని వస్తూ వస్తూ మేము షాపింగ్ మాల్కి వెళ్ళినాము. అయితే మా వారు తీసుకెళ్తారు ఎప్పుడైనా సరే, కాకపోతే ఇంక ఇప్పుడు ఆయన బిజీగా ఉన్నారు, అందుకని మే నేను పెద్దోడు వెళ్ళినాము. చూడండి డ్యాన్స్ వేసుకుంటూ వెళ్తున్నాడు. కాకపోతే వచ్చేటప్పుడు మాత్రం గోలగోల చేసి ఏడుస్తూ వస్తాడు. ఎందుకంటే ఆయన ఆయనకు సెలెక్ట్ చేసినటువన్నీ నేను అస్సలు కొనిపెట్టను. అది అవసరం అయితేనే, అది రీజనబుల్ కాస్ట్ అయితేనే తీస్తాను, లేకపోతే అసలు కొనను. అసలు ఎందుకు వెళ్ళాము అంటే షా బట్టలు తీసుకుందాము పిల్లలకి అనేసి వెళ్ళాను. ఇక్కడ మా వారు వెళ్ళా, అదే అందరం వెళ్ళాము అనుకోండి, వీలు చూసుకొని తీరిగ్గా అందరం వెళ్తే ఎంత ఎంత అవుతుంది, డబల్ ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా మనం వెళ్ళాము అంటే అది మనకి పర్టికులర్గా అవసరమైందే తీసుకొని అనవసరమైంది ఎక్కువ సెలెక్ట్ చేయము. ఇంకైతే ఇక్కడ బట్టలు అయితే చెరొక జత, అలాగే చెప్పులు కూడా చెరొక జత తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఏం చూపించిన, షూ చూపించిన అండి. ఇవి తీసుకోరా ఏదో ఒకటి నచ్చినవి అంటే అవి ఏమీ నచ్చలేదంట మా పెద్దోడికి. మా పెద్దోడు చాలా ఓవర్ చేస్తాడు ఒక్కొక్కసారి. చిన్నప్పుడు నేను కూడా అసలు వినేదాన్నే కాదు మా అమ్మ మాట. మా అమ్మ అయితే ఫుల్ కొట్టేది, వీధులు వీధులు తిప్పించి తిప్పించి కొట్టేది. ఇప్పుడు నాకు గుర్తొస్తుంది. అయితే మా పెద్దోడైతే అసలు వినకపోతుండే, వినడు. ఇంతకుముందు మళ్ళీ నన్ను అడుగుతున్నాడు మా పెద్దోడు ఈరోజు మార్నింగు, అమ్మ అమ్మ చిన్నప్పుడు మీ అమ్మ అల్లరి చేస్తుంటివా నువ్వు, నిన్ను కొట్టేదా అని అడిగిండు. అరే మామూలుగా కొట్టేది కాదురా మా అమ్మ ఫుల్ కొట్టేది అని చెప్తున్నా. ఇక్కడ ఎన్ని ఉన్నా సరే మన కళ్ళు కళ్ళు వెళ్ళింది అన్నీ మనిషి వెళ్ళకూడదు, మనిషి వెళ్ళిన చోటల్లా మనసు వెళ్ళకూడదు. ప్రతిదీ కావాలి అనుకోకూడదు, మనకు అవసరం అయితేనే తీసుకోవాలి. అట్లే అట్లుంటేనే మనము ప్రతిదానికి ఇబ్బంది పడకుండా ఉంటాము. అట్లా లేదు కనిపించిన వల్ల, లేదు మనం సెలెక్ట్ చేసిన వల్ల కావాలి అనుకున్నాం అనుకో, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతాం. ఈమెంటి ఎప్పుడు <clears throat> డబ్బుల గురించి మాట్లాడుతుంది అనుకోకండి. ప్రతీదీ మనకి వాల్యుబుల్ అండి. నేనైతే ప్రతి రూపాయిని వాల్యూగానే చూస్తాను, ప్రతి ముద్దని వాల్యూగానే చూస్తాను, ప్రతి మనిషిని విలువగానే చూస్తాను. అందుకనే అట్లా చెప్తున్నా. ఇంకా రాగానే రైస్కి అయితే పెట్టేసిన, ఇంకా క్యాబేజీ చేస్తున్నా. మా పిల్లల్లో ఒకరేమో క్యాబేజీ కావాలి, ఒకరికేమో క్యాబేజీ వద్దు. ఇంకా అందుకనేసి మళ్ళీ మా వారు బయటకు వెళ్ళి ఆయన తినేది తెచ్చుకున్నారు. అందుకోసం ఆయన కోసం ఒకటి చేస్తున్నా, పిల్లల కోసం ఇట్లా ఉంటుందన్నమాట. ఒకే పని ఉండదండి, నిజంగా చెప్తున్నా. ఇవన్నీ నేను చేసే పనులే చూపిస్తున్నా తప్ప వీడియో తీయడం కోసం నేను ఏ పని చేయట్లేదు. ఇవన్నీ నేను చే నేను పెద్ద మసాలాలు కూడా ఏం వాడను కర్రీస్లో, చాలా తక్కువ. ఇలా చూసారా? అదే చెప్పేది ఏంటంటే ప్రతిదీ కావాలి అనుకోకూడదు, అది మనకి అవసరం అనుకుంటేనే తీసుకోవాలి, లేదంటే ఊరికే మనీ వేస్ట్ అవుతుంది. ఇప్పుడు కామన్గా చాలామంది చూపిస్తారు, ఈ ప్రోడక్ట్ తీసుకోండి, మేము ఇది తీసుకున్నాం బాగుంది, అది తీసుకున్నాం బాగుంది అని. అది చూసినటువంటి కావాలి అనుకుంటే చాలా మనమే ఇబ్బందులు పడతాము. అట్లని అందరికీ అనట్లేదు, కొందరు కొందరికే అర్థమవుతుంది అనుకుంటున్నా. మా వారి కోసం ఈ కర్రీ చేస్తున్నా, నేకైతే వెజ్ వెజ్ చేసేసుకున్నా. నేనైతే వెజిటేరియన్, మా వారైతే నాన్ వెజ్ తింటారు. అయితే ఇంకేం చెప్పాలనుకున్నా, నేను మా పిల్లలతో అయితే ఈ పనులన్నీ నేనే చేసుకుంటా, ఈ టిఫిన్స్ కూడా నేనే మేనేజ్ చేస్తా. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇందులో ఏమైనా నేను మిస్టేక్ మాట్లాడితే అర్థం చేసుకోండి, నాకు మాట్లాడడం రాదు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకైతే కామెంట్ చేయండి. ఏమేమి తీసుకున్నామంటే స్లిప్పర్స్, అదే రెండు జతలు చెప్పులు అయితే తీసుకున్నాను. వీళ్ళిద్దరికీ టీషర్టు ప్యాంట్స్ తీసుకున్నా. కాకపోతే ఇవి ట్రయల్ చేయమంటే వాళ్ళు వేసుకొని ఇంకా విప్పట్లేదు. ఇంతే మా పిల్లలకు పెద్ద పర్టికులర్గా రూల్స్ అని ఉండదు, కానీ నార్మల్గా మంచిగానే వింటారు ప్రతిదానికి. ఒక్కొక్కసారి మొండి చేస్తారు, ఇంకా పిల్లలు అన్నాక మొండి చేయడం కామనే కదండి. ఇంక ఇవన్నీ వండడం అయిపోయింది. ఇంకా నా పాటికి నేను తినేసి ఇంకా వీళ్ళకైతే అక్కడ పెట్టేసి పడుకుంటున్నా. మా పిల్లలు తిన్నారు కానీ మా వారికి అయితే లేట్ అవుతుంది, ఆయన ఫుడ్ కూడా లేట్ తింటారు, టిఫిన్ కూడా లేట్ చేస్తారు. ఇంకా నేనైతే వండి పడుకుంటున్నా. Thank you for watching.